బర్త్డే పార్టీకి అయితే పోతున్నాము. That too my all time favourite farm house అనమాట. Let's go. చూడు, చలో next go, let's go, you go, చలో గో. Birthday పార్టీ అయితే జరిగింది ఇప్పటిదాకా. మొత్తం బ్యాక్ ఒక లుక్ చూపిస్తా మా ఫామ్ హౌస్. మా పిల్లలు ఇంకా పెద్దగా అయినాక ఎప్పుడో కలుస్తారు, ఇప్పుడు తీపిస్తే అప్పటికి రీక్రియేషన్ చేసుకోవచ్చు. మా ఏసమ్మ చాయ్ అయితే పెట్టేసింది అనమాట మా అందరికి. ఫైనల్గా బర్త్డే పాప వాళ్ళ మమ్మీ ఇప్పుడు దొరికింది నాకు. హలో, నేను మీ Swathi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బాగానే ఉంది స్టిక్కర్. సో మేమైతే మంచి నిలబడు మాట్లాడదాం. మనం ఒక బర్త్డే పార్టీకి అయితే పోతున్నాము. That too my all time favourite farm house అనమాట. సో చిన్న చిన్న గ్లిమ్స్ కవర్ చేయడానికి ట్రై చేస్తా. అక్కడ సిచ్యువేషన్ ఎట్లుంటుంది ఏం తెలియదు. అండ్ ఫుల్గా వర్షం పడే వాతావరణం అయితే కనిపిస్తుంది. సో మొత్తానికి అయితే ఇంకా రెడీ అయినాం, బయలుదేరుతున్నాం అనమాట. So let's go. మరి వీడియో లోపలికి వెళ్ళిపోవాలంటే వీడియో స్టార్ట్ చేయాలి కదా, అప్పుడు ఏం చేయాలి? Let's start the show.
అట్లా మొత్తానికైతే రెడీ అయిపోయినాం. కానీ రెడీ అయిన తర్వాత ఒక్కసారి రూమ్ పరిస్థితి ఎట్లుంటుందో చూసిరు కదా, మీకు కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఎందుకంటే వచ్చిన తర్వాతే మళ్ళీ సర్దుకోవడం, కానీ పోయే ముందు మొత్తం రూమ్ అంతా చిందరవందరగా చేసేసి వెళ్తాం కదా. సో అట్లా మొత్తానికైతే ఇంకా బయలుదేరిపోయినాము. సడన్గా లాస్ట్ మినిట్లో గుర్తొచ్చింది గిఫ్ట్ ఇవ్వాలి కదా అని చెప్పేసి. సో పాప బర్త్డే కాబట్టి ఒక మంచి ఫ్రాక్ ఇస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది. అండ్ that వాళ్ళు ఇక్కడ ఉండరన్నమాట, స్వీడన్లో ఉంటారు. చాలా డేస్ చాలా మంత్స్ తర్వాత యాక్చువల్గా కలుస్తున్నాం అనమాట. సో మంచిగా ఫ్రాక్ తీసుకెళ్తే పాపకి వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి నాకైతే ఐడియా వచ్చిందనమాట. సో అట్లా మా ఇంటి దగ్గరలోనే ఒక షాపింగ్ మాల్ అయితే ఉంటుంది. సో అక్కడికైతే వచ్చినా అనమాట. ఒక మంచి ఫ్రాక్ సెలెక్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా మా పాపని తీసుకొని వచ్చిన, ఎందుకంటే దగ్గర దగ్గర పాపలాగానే ఉంటుంది, సో ఈజీగా ఉంటుంది సైజు అవి అని చెప్పేసి అట్లా మొత్తానికైతే షాపింగ్కి వచ్చేసినాం అనమాట. మంచి కలెక్షన్ అయితే ఉండే. యాక్చువల్గా మా ఇంటి దగ్గరలో CMR ఉంటుంది. ప్రతిసారి నేను వెళ్దాం అనుకుంటూ ఉంటా, కానీ దాని పక్కన ఉన్న సౌత్ ఇండియాకే వెళ్తూ ఉంటాను అనమాట.
నచ్చాయా? అది మంచి ఫ్రాక్ సెలెక్ట్ చేయి తొందరగా
సరే CMR try చేద్దాము అని చెప్పేసి ఒక్కసారి దాంట్లోకి వెళ్ళినా నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఉండే.
చెప్పు. అదా ఇక్కడ బాగున్నట్టున్నాయి చూడు.
సో నేను అనుకున్నట్టుగా మంచి ఫ్రాక్ అయితే దొరికింది. సో అట్లా తీసుకుని ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ ఫామ్ హౌస్కి అయితే బయలుదేరి వెళ్తున్నాము. బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ కూడా మా ఫామ్ హౌస్లోనే జరుగుతుంది. సో మన ఇంట్లో జరిగినట్టే ఫీలింగ్ అనమాట. వేరే ఎక్కడైనా బయట హోటల్లో అట్లా ఇట్లా అని అంటే కొంచెం అటు వెళ్ళి ఇటు వచ్చే విధంగా ఉంటుంది. కానీ మేము ఇంకా ఫామ్ హౌస్లో అంటే డే మొత్తం కూడా అక్కడే స్పెండ్ చేస్తాం అనమాట. సో ఇంకా మా పాప అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుంది. ఎందుకంటే లిఫ్ట్లో పైనకి కిందికి వెళ్తూ వస్తున్న ప్రతిసారి కూడా నేను తనకే ఆపరేట్ చేయమని చెప్తున్నా అన్నమాట. సో ఎందుకంటే ఒక్కొక్కసారి మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు, ఇవన్నీ కూడా నేర్పిస్తాయి అని చెప్పేసి. సో అట్లా ఇంకా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వచ్చేసినాము. ఇంకా ఫామ్ హౌస్ దగ్గరలో ఉన్నాం అనమాట. పోయిన తర్వాత మా వాళ్ళందరినీ కూడా చూపిస్తాను, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది మా వాళ్ళని కలిసి. లాస్ట్ టైం పెద్దమ్మ గుడి దావత్ దగ్గర అంత ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు. అండ్ వీడియో క్యాప్చర్ కూడా చాలా తక్కువగా చేసిన అనమాట. ఈరోజు అయితే మ్యాక్సిమం మంచి గ్లిమ్స్ అయితే కవర్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా. సో అట్లా మా బ్యూటిఫుల్ ఫామ్ హౌస్కి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్ళకైతే తెలుస్తుంది. సో ఇదైతే మా ఫామ్ హౌస్. సో అట్లా బర్త్డే డెకరేషన్స్ అన్నీ కూడా మంచిగా చేసేసిర్రు. ఇంకా మా వాళ్ళందరినీ కూడా ఫస్ట్ మీట్ అవ్వాలి పోయి అదే పనిలో ఉన్నానమాట. ఇంక వెళ్ళగానే ఫస్ట్ అందరినీ పలకరించేసి నా వీడియో షూట్లో అయితే పడిపోతాను అనమాట. సో అట్లా మొత్తానికైతే చాలా ఇయర్స్ తర్వాత అయితే అక్క బావ వాళ్ళైతే వచ్చారు కాబట్టి సో కలుద్దామని వెళ్తే వాళ్ళైతే ఫోటోషూట్లో ఉన్నారు. సరే అని చెప్పేసి ఇంకా నేను వీడియో క్యాప్చర్స్ అవన్నీ కూడా స్టార్ట్ చేసినాను అనమాట. సో ఈ పాపది బర్త్డే. సో ఇట్లా మొత్తానికైతే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఈ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమము. యాక్చువల్గా ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, మా ఫ్యామిలీ ఫంక్షన్స్ అంటే నార్మల్గా ఒక్కొక్కరు ఎలా అంటే ఫంక్షన్స్ ఉన్నాయి అని అంటే వెళ్ళడానికి ఇష్టపడరు నాకు తెలిసి. కాకపోతే మా సైడ్ ఫ్యామిలీ ఫంక్షన్స్ అట్లా కాదనమాట. నాకైతే ఎప్పుడెప్పుడు మా ఊళ్ళోనూ కలుస్తామా, మా ఫ్యామిలీ ఫంక్షన్స్ వస్తాయా అనిపిస్తుంది. అంత హ్యాపీ ఫ్యామిలీ. నిజంగా ఎప్పుడెప్పుడు కలుస్తామా అని ఫీల్ అయ్యేలాగా ఉండడం ఫ్యామిలీ మెంబర్స్ అనేది నిజంగా చాలా చాలా బ్లెస్డ్ అనమాట. నిజంగా ఈ విషయంలో అయితే నేను చాలా లక్కీ. ఎందుకంటే మా ఊళ్ళని కలవడం అంటే వాళ్ళతో కూర్చొని చిట్ చాట్ చేయడం అని అంటే అండ్ వాళ్ళతో స్పెండ్ చేయడం అని అంటే నాకు మస్తు ఇష్టం అనమాట. మీలో ఎవరైనా ఇట్లా ఫ్యామిలీని ఇంత పిచ్చికి ఇష్టపడేటోళ్ళు ఉన్నారా? నిజంగా ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇటువైపు అనే కాదు, అమ్మ వాళ్ళ వైపైనా అంతే అనమాట. చాలా పెద్ద ఫ్యామిలీ అవ్వడం వల్ల ఒక ఫ్యామిలీలో ఎక్కువ ఉండడం అనేది ఇష్టం అనమాట, లోన్లీగా ఉండడం కాకపోయినా. సో అట్లా నేను ఇంకా షూట్ చేస్తూ ఉంటే మా అక్క బావ వాళ్ళు ఇంకా స్టార్ట్ చేసేసిన అని చెప్పేసి అట్లా అక్కడి నుంచి చూస్తూ ఉన్నారనమాట. సరే అని చెప్పేసి వాళ్ళని కూడా అట్లా జూమ్లో క్యాప్చర్ చేసేసినాను. సో వెనకాలైతే ఇంకా మా వారు, మా పాప, మా బాబు అందరూ కూర్చున్నారు. నేనైతే ఒకవైపు కూర్చొని మంచిగా షూట్ లొకేషన్ కరెక్ట్గా వచ్చేలాగా మంచి ప్లేస్లో అయితే కూర్చొని అట్లా అందరినీ కూడా షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా వాళ్ళందరూ కూడా రాలేదు, వెయిట్ చేస్తూ ఉన్నాము. సో కేక్ కటింగ్ చేయాలనంటే అందరు రావాలి కదా అని చెప్పేసి సో అట్లా చూస్తూ చూస్తూ ఉంటే ఇంకా మ్యాక్సిమం వచ్చేసారు. కొంచెం కొంచెం మంది ఇంకొంచెం కేక్ కట్ చేసే టైంకి అయితే వచ్చారనమాట. ఎందుకంటే ఆల్రెడీ 1 అవుతుంది. సో లంచ్ టైంలో కరెక్ట్గా లంచ్ స్టార్ట్ అవ్వాలి అని అంటే సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోవాలి కదా అని చెప్పేసి. అండ్ that ఈ బర్త్డే సెలబ్రేషన్స్ స్పెషల్లీ ఫ్యామిలీ లోపలనే అనమాట. అంటే బయట వాళ్ళకేం కాదు, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ లోపల క్లోజ్డ్ రిలేటివ్స్ అని చెప్పొచ్చు అనమాట. సో అట్లా మా నెఫ్యూస్ అయితే వచ్చేసిర్రు. సో ఇక బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. సో కొంచెం అన్ఫిల్టర్డ్గా మేము ఏమేమి ముచ్చట్లు పెట్టుకుంటూ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నామో అట్లా చూపిద్దాం అనుకుంటున్నాను.
ఏ క్లాప్స్ కొట్టి హ్యాపీ బర్త్డే సాంగ్ పాడండి గట్టిగా. ఏ రేయాన్స్ ఇటు రండి రండి,
రాని బేట, అరే అందరు రాని పిల్లలు.
ఈశాన్ పంపించు పంపించు. చెల్లెని పట్టుకురా పో. దగ్గరికి లేడు, అక్క దగ్గరికి ఇటు ఇటు తిరిగి దగ్గరికి.
దాని మూడు బాగుండు అప్పుడు. మళ్ళా చూడాలి సార్.
నెత్తి నిండిపోయిందో జుట్టు.
ఏమైంది అప్పుడే పూజ కాగానే వెళ్తామన్నావు కదా.
Yes, ready?
మళ్ళీ పోతుందా?
Yes, camera చూడండి. యా, ఇటు చూడండి, కెమెరా చూడండి. చిన్న కెమెరా ఇటు సైడ్. ఇటు చూడండి, కెమెరా చూడండి. Yes, ready, smile. Advait, yes, look here, smile. Right.
మళ్ళీ అట్లనే హాయ్ చెప్పండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏ బిల్లున్ కావాలి నీకు? అదా చికో చికో. ఓ బెలూన్ తీసుకో, క్యాచ్.
క్యాచ్. ఇది బెలూన్ వచ్చింది, బెలూన్ వచ్చింది. చెప్పి బెలూన్ బాగుందా? Balloon balloon, you want balloon? మొత్తానికైతే మా వాళ్ళందరూ వచ్చిర్రు. అప్పటి నుంచి చూస్తున్నా ఇంకెప్పుడు వస్తారా మీరందరూ.
వైషు ఇదో.
హాయ్ చెప్పు పానక్క.
హాయ్ సామ్రాజ్ ఇట్రా.
స్పెషల్ అట్రాక్షన్ వీళ్ళు మా వాళ్ళు. వీళ్ళని తీయకపోతే అసలు నాకు వీడియో చేసినట్టే అనిపించదు.
What
మరి మీలానే ఉంటుందంటే మీరు నమ్మరు ఎప్పుడు. బాగానే ఉంది పూలంతా ఓకే. Bless you. ఏమండి తిందామా? అన్నం తిందామా? Lunch time. చెప్తా డాడీ.
నువ్వు రావాలి. అదే నువ్వు పిలిస్తే మేము అడగాలి ఎక్కడికి అయినా సరే. పెద్దలం కదా, మేము పెద్దోళ్ళం కాబట్టి నువ్వు సరే డాడీ పోదాము అని అంటావు.
పట్టుకో. ఇట్రా, నేను తినిపిస్తారా? ఇట్రా, నేను తినిపిస్తున్నా. ఇట్రా, దా తీ.
మా అమ్మ బ్లింక్ అవుతుంది చూడు ఆడ, ఆ ప్లేస్ అసలు బ్లింక్ అవ్వట్లేదు ఇది.
లైట్స్ అవ్వట్లేదు కదా, అలా చూపిస్తుంది అట్లా. చో అటు పోయి ఆడుకో వెళ్ళేసి. ఒక్కసారి బర్త్డే పార్టీ అయితే జరిగింది ఇప్పటిదాకా. మొత్తం బ్యాక్ ఒక లుక్ చూపిస్తా. మా ఫామ్ హౌస్ మస్తు మిస్ అయినాం అనమాట. ఫామ్ హౌస్కి రాక చాలా రోజులు అవుతుంది. సో ఆడ నుంచి మొత్తం ఇదంతా కూడా డెకరేట్ చేసారు అనమాట. వర్షం అట్లా పడుతుందేమో అని చెప్పేసి అట్లా ఒక సేఫ్టీగా ఉంటుందని చెప్పేసి దాని లోపల అయితే డెకరేట్ చేసారు. సో మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఇంకా తింటున్నారు లంచ్ ఫాలోస్ అనమాట. ఏం ఆడుకుంటున్నారు? ఇటు రండి, ఇటు రండి. ఎక్కడ మళ్ళీ పోయిందా? సరే ఇంకా చాలా ఉన్నాయి రా.
మమ్మీ నా బెలూన్ పట్టుకో.
బెలూన్స్ అన్నకి ఇస్తా. ఏడా పోతుందమ్మా, వెళ్ళు ఫాస్ట్గా. పోయింది పోయిందిలే, వదిలే ఇంకా. వెళ్ళిపోయింది చూసావా?
నాకు అన్ని బెలూన్స్ ఎగిరిపోతాయి అంతే అమ్మా. నువ్వు ఇస్తావా నాకు?
ఏ డ్రీనో నాకు ఫోటో తీస్తా, మీకు మంచి రెడ్ బెలూన్ ఇస్తా ఐషా.
రెడ్ బెలూన్
అరే అరే
పాట కూడా వాడుతున్నా బ్యాక్గ్రౌండ్ వాయిస్ నీకోసం నేను తెలుసా.
నువ్వు వీడియో కూడా స్టార్ట్ అట్లనే చేస్తుందా మమ్మీ?
అంతే ఉంటుంది.
ఏమన్నా అంటే వీడియో తీస్తుందా?
అవును, లాస్ట్లో వచ్చింది మా అక్క.
హాయ్. నీకు ఇష్టమా లేదా అట్లా? Do subscribe. ఇష్టం లేదా? స్వాతి ఛానల్.
మొన్న సిద్ధు కూడా చెప్పింది తెలుసా. ఆఫీసా? అబ్బో క్యూటీ.
పప్ప వెళ్దామా అన్నాడు.
హాయ్ హాయ్. అబ్బా బావ చెప్పు మరి, సిద్ధు బావ చెప్పు ఇస్తాడు. సిద్ధు బావ చెప్పు మనం. సిద్ధు బావ బర్త్డే ఎందుకు పోలే మనం? ఎంత టార్చర్ చేసింది తెలుసా నాకు ఆ రోజు.
అగో మీ చిన్న వదిన.
Balloon, yellow yellow balloon, take the balloon. Sasha, the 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 the. వెళ్ళు వెళ్ళు, చెల్లి దగ్గరికి వెళ్ళి చూపి, బెలూన్ చూపి. శాస్త్ర బెలూన్, అయ్యో బెలూన్, అయ్యో పోయింది, ఎక్కపోయింది, పోయింది, అయ్యో బెలూన్ పోయింది. మెల్ల వాటర్ ఉన్నాయి, వాటర్ ఏమైంది? మళ్ళీ పెట్టు, వాటర్లో పెట్టు, వాటర్లో పెట్టు. అదే అదే.
జాన్వి
వాటర్.
అన్న నా మీద పడుతున్నాయి అన్నీ.
నువ్వు ఇప్పుడు ఎక్కువ అన్నావు అనుకో, నేను ఏం చేస్తావు?
మామూలుగా కాదు, బెలూన్స్ అన్నీ వీళ్ళకి. పిల్లలు ఇంకెక్కువ మంది ఎవరు బెలూన్స్ దగ్గర రావట్లేదు. అక్క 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 చెప్పు, అక్క హాయ్ చెప్పు, హాయ్ హాయ్ క్యూతి. నువ్వే కదా శాస్త్ర అంటే.
సాన్విని పిలు.
షాన్వి, షాన్వి, షాన్వి పిలు, షాన్వి పిలు, పిలు శాస్త్ర.
సాన్వి, శాస్త్ర అను, శాస్త్ర,
ఏ నీ బెలూన్స్ వి.
శాస్త్ర, అగో శాస్త్ర, శాస్త్ర,
శాస్త్ర శాస్త్ర అమ్మ పిలు, అమ్మ బబ్బీ పిలు, బబ్బీ
బబ్బీ,
బబ్బా మళ్ళీ అను, బబ్బన్ పిలు, బబ్బను
బాబా
అన్న,
బాబా
అన్న పిలు, అన్న
అన్న,
బాబా
అన్నా
అన్న,
అన్నా.
అక్క, అక్క,
అన్న వస్తున్నాయి అమ్మా, అన్న వస్తున్నాయి. హాయ్ మాత్రం చెప్తలేదు.
బాయ్.
Bye bye. వాళ్ళు చిట్ చాట్ చేస్తున్నారు హ్యాపీగా వస్తుంది. Chit chatting time.
ఇక్కడ రియల్ తెలుసా రే అని.
ఏ చిన్నమే
ఇగ్గో తాతయ్యకి హాయ్ చెప్పు, తాతయ్యకి హాయ్ చెప్పు.
ఏంటది?
ఇగ్గో హాయ్ చెప్పాలి తాతయ్యకి.
ఏరా దా దా హాయ్ హాయ్ అమ్మ దా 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 నీకు ఫోటో పెట్టేస్తామన్నా దా కమ్ కమ్ దా.
అరే మా పిల్లలు ఇంకా పెద్దగా అయినాక ఎప్పుడో కలుస్తారు, ఇప్పుడు తీపిస్తే అప్పటికి రీక్రియేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక ఫోటో అయితే తీస్తున్నాం అనమాట. అన్ని అంశాగో ఇక్కడికి రండి, అంకుల్ కూడా ఫోటో తీస్తాడు. తొందర రండి, మీరు ముందడికి వచ్చేయండి, అక్కడ అందరు కూర్చోరాదు.
ఎట్లా రౌండ్ రౌండ్ అయిందమ్మా, నేను ఎట్లా చేయాలి? నేనే తిరగాలి.
తిరుగు, తిరుగుకుంటుంది,
ఊగమ్మా, మెల్ల ఊగపి.
ఊగిపిస్తా. ఇది వదిలేదు, ఇంక ఉండండి కాసేపు.
సరే భలే.
అయ్యో నువ్వు చేతికి కట్టుకున్నావుగా, తీసేయాలా?
ఆగు, ఈ వీడియో అయిపోయిందా?
హాయ్.
అయ్యో దాంట్లో ఇట్లా ఇట్లా అంటే చెప్పమ్మా. దేనికి?
ఇది
మేము ఓన్లీ అవుట్ సైడర్స్ అంతే. మేము వాచింగ్ అంటే మేము ఆడం కదా. నో వేరా
ఏమైనా చెప్పాలి మరి వీడియో
ఏం చెప్పేది లేదు, వీడియో తీయమమ్మ.
రాజేష్ ఒక నిమిషం వద్దే ఇచ్చినాం మనం పాలు అవన్నీ.
అవి ఎన్నిసార్లు అయితే
సరిపో.
3 ప్యాకెట్లే అవి.
అవునా?
రెండు పెట్టినా ఒకటి ఉంది.
దీంట్లో క్లియర్గా కనిపిస్తుంది. పోసావా? చాయ్ పెట్టేసావా?
పోసిన చాయ్ పెట్టేసిన, పోసిన. కాఫీ పొడి కావాలంటే మీ చిన్నకే కాఫీ పొడి
కాఫీ పొడి లేదన్నావుగా?
లేదు, మా ఇంట్లోనూ చూస్తానని చెప్పిన.
అవునా, అందుకే ఒక ప్యాకెట్ ఉంచినావా?
ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా ఇంకా పెడతా, ఇంకా కావాలి.
మా ఏసమ్మ చాయ్ అయితే పెట్టేసింది అనమాట మా అందరికి.
మా సాయి నచ్చిందా లేదా నీకు?
చాలా బాగుందని చెప్పినాను కదా లాస్ట్ టైమే.
ఎవరు మీ సార్ రాలేదు?
వచ్చి పైన ఉన్నారు.
పైన ఉన్నారా?
చాయ్ పెట్టేసావా అయితే?
ఉంటారా సాయంత్రం దాకా?
నేను కూడా ఒక్కటి చేస్తా. ఒకటి అవ్వా, ఒకటి చెప్పా, మస్తు చేస్తుందిరా, నేను రోజు చూస్తా.
ఉమ్మ పెట్టు, అమ్మ
ఎట్లా చూపిస్తా అట్లా.
ఎవరు చెప్తారు నీకు? అమ్మ చెప్పిందా? ఆరెంజ్ కానీ అమ్మ చెప్తుందా నీకు?
చెట్టు కింద తెంపుకుంది.
అవునా?
మమ్మీ ఆరెంజ్.
మొత్తానికైతే బర్త్డే పార్టీ కంప్లీట్ అయిపోయింది. మా పాప చూడు, మొత్తం బర్త్డేలో ఉన్న ఫ్లవర్ డెకరేషన్ అంతా మా పాప జుట్టులోనే ఉంది. అవునా? Cutie cutie. ఆగో పెద్ద మమ్మీ వస్తుంది, పెద్ద మమ్మీ వస్తుంది. అమ్మ ఫైనల్గా బర్త్డే పాప వాళ్ళ మమ్మీ ఇప్పుడు దొరికింది నాకు. స్కూల్కి హాలిడే పెట్టుకొని వచ్చినాం తెలుసా. గ్రేట్. కానీ టైం వామ్మో ఏం కేక్ ఇది, ఇంతకన్నా కేక్ ఎవరు తింటారు?
అదిగో అయ్యో ప్లేట్లు మీ ఇష్టం తీసుకొని మీ అత్తల అన్నీ రేపు కనిపించాడండి వాసన.
అమ్మో వద్దు. Oh, he's acting, he's acting, I know he's acting. Yes. ఆయన రీల్స్, ఆయన రీల్స్ మా బాగుతాడే ఏమో నెట్ వస్తలేదా కదా అట్లా.
నేను మమ్మల్ని అంటే సేవ్ చేసుకున్నాయి.
బాగుతాం చేసినావా లేదా ఫస్ట్? ఏమున్నాయని చెప్పండి ఇక్కడ. జుడిలో అవి అయిపోయినాయి, అవి పాప్ చేసేసినాయి, అన్నీ అయిపోయినాయి, మొత్తం అయిపోయినాయి. చీరది అది తెగిపోయి, అది పగిలిపోయింది. ఉన్నాయా దాంట్లో? పాలు కొడతావా? ఏ ఇది ఖరాబ్ అయింది, వస్తలే.
సో అట్లా మొత్తానికైతే ఫ్యామిలీ అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేసినాము. ఇంకా నైట్ డిన్నర్ తినేసి ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. నెక్స్ట్ డే అయితే పిల్లలకి స్కూల్ ఉంటుంది. సో ఎర్లీగా బయలుదేరదాం అనుకున్న నైట్ అయితే అయిపోయింది. ఇది ఈరోజు వీడియో ఇంకా ఎండ్ చేసేస్తున్నా. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నా వీడియోస్ మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను మీ శ్రీమతి స్వాతి.